శ్రీ శుభమస్తు పూజా స్టోర్ వివాహ శుభకార్యాలకు, గృహప్రవేశాలకు, శంకుస్థాపనకు, వాహన పూజలకు, నవగ్రహ పూజలకు, శ్రీ గణపతి హోమం, సత్యనారాయణ స్వామి వ్రతం మరియు అయ్యప్ప పడిపూజలకు కావలసిన అన్ని పూజా వస్తువులు లభించే ఏకైక ప్లేస్ శ్రీ శుభమస్తు పూజా స్టోర్.
పేద ప్రజలకు 5 రూపాయలకే టిఫిన్, 5 రూపాయలకే భోజనం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయగా, దర్శిలో అన్నా క్యాంటీన్ నిర్మాణ పనులు ప్రస్తుతం వేగవంతంగా జరుగుతున్నాయి. అక్టోబర్ 2వ తేదీన దాదాపుగా ప్రారంభమయ్యేటట్లుగా పనులు జరుగుతున్నాయి. అన్నా క్యాంటీన్ ప్రారంభం అనుకున్న టైంకు జరిగేటట్లుగా దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి కృషి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఏది ఏమైనా ఎంతో మంది పేదలకు ప్రయోజనకరమైన అన్నా క్యాంటీన్ త్వరలోనే ప్రారంభం కావాలని పేదలు ఆశిస్తున్నారు.